నమస్తే, welcome to 3TTV.
ప్రతి వార్డు మెంబర్లో మన అభ్యర్థి ఉండాలి, ప్రతి సర్పంచ్గా మన అభ్యర్థి ఉండాలి, ప్రతి ఎంపీటీసీ జెడ్పీటీసీగా మన అభ్యర్థి ఉండాలి. అందరూ కూడా గెలవాలి. గెలవాలంటే ఏం చేయాలి? ప్రతి ఒక్కరూ ప్రచారం ముందుగానే స్టార్ట్ చేశాం. అది కంటిన్యూగా ప్రతి ఇంటికి గడప కట్టాలి. ప్రతి మనిషిని మనం ఓటు అడగాలి. భారతదేశంలో జరుగుతున్న విషయాలు చెప్పాలి, మన రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలన చెప్పాలి. గతంలో 10 సంవత్సరాల టీఆర్ఎస్ పరిపాలన గురించి కూడా చర్చించాలి. ఒక కేసీఆర్ గారు తెలంగాణ నినాదం తీసుకొని ఇలా ముఖ్యమంత్రి అయితే 10 సంవత్సరాల అవకాశం ఇచ్చినాం. ఫస్ట్ టైం ఇచ్చినప్పుడు తెలంగాణ ఇచ్చిందని చెప్పేసి కృతజ్ఞతగా ఇస్తే సరిపోలేదు, ఇంకా 5 సంవత్సరాలు కావాలి, బంగారు తెలంగాణ నిర్మిస్తామన్నాడు. బంగారు తెలంగాణ పక్కన పెడితే వాళ్ళ ఇల్లు బంగారం చేసుకోవడానికి ప్రయత్నం చేసిండ్రు. వాళ్ళ కుటుంబ సభ్యులు స్వార్థం పెరిగిపోయి ఒకరికొకరు వాళ్ళకు పడక ఈరోజు చూస్తా ఉన్నాం. ఫస్ట్ కేసీఆర్ నువ్వు తెలంగాణ ముందుకు వచ్చినావు, 10 సంవత్సరాలు తెలంగాణ ప్రజలు అవకాశం ఇచ్చారు. ఈ రోజు నీతో తెలంగాణలో పని లేదు. ఆయన టీఆర్ఎస్ ఉంటే ఇలా బీఆర్ఎస్ అయింది. ఇక తెలంగాణకి ఏం పని? తెలంగాణ నిన్ను ఎవరు నమ్మరిగా. నువ్వు చేసే మోసాలన్నీ చూసిరు. ఒక ఇల్లు కట్టియలేదు, ఒక ఊర్లో ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక అమ్మాయికి పెళ్ళై ఇంటికి వస్తే 10 సంవత్సరాలు అవుతుంది, ఇప్పటిదాకా రేషన్ కార్డుల పేరు నమోదు కాలేదు. ఇవన్నీ మనం గమనించాలి. టీఆర్ఎస్ వాళ్ళు ఎవరు వచ్చినా ఓటు అడగడానికి వస్తే తిప్పి కొట్టాల్సిన సందర్భం ఇది, చెప్పి పంపించాలి. కాంగ్రెస్ వాళ్ళని చూస్తున్నా, సీఎం రేవంత్ రెడ్డిగా ఉన్నాయన మన మండలైన మన కాన్స్టిట్యూన్సీలో ఒక జడ్పీటీసీగా పనిచేసిండు. ఇలా రెండో సంవత్సరం అయిపోతుంది. మరి ఏం పరిపాలన చేస్తా ఉన్నావు? ప్రజలు గుర్తొస్తారా నీకు? ఎంతసేపు తొక్కుతా అంటావు, పేరు తీసుకొని మెడలు వేసుకుంటా అంటావు, అది చేస్తా ఇది చేస్తా. ఇప్పుడు 2 సంవత్సరాలు నన్ను దొక్కినావా? ఎవరిని దొక్కలేవు, ఎవరు దొక్కే అవసరం లేదు. నీ పని కూడా ఇక్కడ లేదు. ఈ టైం చాలా ఎక్కువ ఇచ్చినప్పటికే నీ సీటును కాపాడుకో. ఈయన చేయలేనంటే ఢిల్లీలో చేస్తాడంట. ఈడ నీ టికాలు సరిగ్గా లేదు, జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు, ప్రతి నెల అప్పులు తెస్తా ఉన్నావు, అప్పులకు మిత్రులు కట్టాలని పరిస్థితిలో ఉన్నావు. ఈరోజు ఎలక్షన్ పెట్టడానికే దమ్ము లేక బీసీ కులగణన అని చెప్పేసి ఇంకోటి ఇంకోటి చెప్పేసి ఢిల్లీ పోయి సాకులు చెప్తా ఉన్నావు. నిన్ను ఎవరు నమ్మే పరిస్థితి లేదు. ఇలా నిన్ను పార్టీ పొందబెట్టే టైం దగ్గరకు వచ్చింది. ఏ ఊర్లో కూడా ఇలా ఒక సర్పంచ్ కాదు, వార్డు మెంబర్ కాదు, ఏది కూడా గెలిచే పరిస్థితి లేదని చెప్పేసి తెలియజేస్తూ మనంతా ఓటేసే ముందు గమనించుకోవాలి. ఓట్లు అడగడానికి పోయినప్పుడు ఇవన్నీ వివరించాలి. మంచి టైం తీసుకొని అందరికీ సూచన చేసినట్టయితే తప్పకుండా సక్సెస్ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నా.